హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. I'm happy, I'm positive, I'm healthy. Universe and angels, thank you, I love you, gratitude, gratitude, gratitude. మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. భగవంతుడికి, ఆ భగవంతుడికి, ఆ ఏంజల్స్కి, ఆ యూనివర్స్కి, అలాగే మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ తరపున కూడా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు. వాళ్ళందరి తరపున thank you, I love you and gratitude, gratitude, gratitude. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇంత మంచి లైఫ్ను మీరు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు యూనివర్స్, ఏంజల్స్. ఇక ఈరోజు రీడింగ్ ఏంటంటే, అందరూ మామూలుగా మనం ఈరోజు గురువారం కాబట్టి చాలామంది బాబాను ఎక్కువ ఇష్టపడతారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. కాబట్టి ఈరోజు మనము బాబాని, ఆ షిరిడి బాబాని, షిరిడి సాయిబాబాని మనము కొన్ని అడుగుదామండి క్వశ్చన్స్. అంటే మీరు ఇష్టపడే వ్యక్తి, మీరు ప్రేమించే వ్యక్తి, మీరు అభిమానించే వ్యక్తి ఏమి ఆలోచిస్తున్నాడు, అతని మనసులో ఏముంది, అతని గురించి అంటే మీరు ఇష్టపడేది ఇష్టపడే వ్యక్తి జెన్యూనేనా, మంచి వ్యక్తేనా, మీరు అతనితో లైఫ్ లాంగ్, అతను అని కాదు వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండగలుగుతారా, మీ జర్నీ వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉంటుందా అనేసి ఈరోజు ఆ షిరిడి బాబాని అడుగుదామండి. ఎందుకంటే ఆయన కూడా ఒక దేవదూతనే, ఆయన కూడా God messenger, God's messenger. So కాబట్టి ఆయనను మనం ఈరోజు అడుగుదాము. చాలామంది మామూలుగా ఎక్కువ బాబాను ఎక్కువ అనుకుంటూ ఉంటారు, బాబాను పూజిస్తూ ఉంటారు కదా. నేను కూడా బాబా అంటే నాకు కూడా బాబా అంటే చాలా ఇష్టం అండి, ఎక్కువ పూజిస్తాను నేను కూడా. సో కాబట్టి ఒకసారి మనం బాబాని అడుగుదాము. ఫస్ట్ టైం ఇది బాబాది నేను టారో, బాబా టారో చేస్తున్నాను, షిరిడి బాబా కార్డ్స్తో టారో రీడింగ్ చేస్తున్నానండి. బాబా మంచి రిజల్ట్ ఇవ్వు, మంచి మెసేజ్ ఇవ్వు మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. వాళ్ళు ఇష్టపడే వ్యక్తి, వాళ్ళు ఇష్టపడే వ్యక్తితో జర్నీ ఎలా ఉంటుంది, వాళ్ళు జెన్యూన్ పర్సనేనా, వాళ్ళతో కలకాలం ఉంటుందా, వాళ్ళు ప్రేమించే వ్యక్తి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళతో లైఫ్ లాంగ్ వీళ్ళు ఉంటారా, వాళ్ళ వాళ్ళతో వీళ్ళ కనెక్షన్ ఏంటి అనేది ఒక మెసేజ్ మీరు చెప్పాలి. మంచి మెసేజ్ ఇవ్వండి.
మంచి మెసేజ్ ద్వారా మీరు తెలియచేయండి బాబా. సో ఎలాంటి పర్సన్ని ఇష్టపడుతున్నారు వీళ్ళు మన వ్యూయర్స్లో, ఎవరికి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది పలానా వ్యక్తికే కనెక్ట్ అయ్యింది, పలానా వ్యక్తిది అని అనుకోవద్దండి. ఇది ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. ఈ వీడియో చూసే ముందు మీరు ఒక్క నిమిషం వీడియోని పాజ్ చేసి తర్వాత మీ Person name, date of birth కూడా అనుకోండి తెలుసుంటే. సో అనుకోని మనసులో ధ్యానించండి, బాబాని ధ్యానించండి, మంచి రిజల్ట్, మంచి మెసేజ్ రావాలని అనుకోండి. ఓకేనా? ప్లీజ్ మంచి మెసేజ్ ఇవ్వు. సో ఆ బాబా ఎటువంటి మెసేజ్ ఇస్తారు మీకు, మీ Person గురించి ఎటువంటి మెసేజ్ ఇస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకే ఓకే సో ఇప్పుడు బాబా మీకు ఏం మెసేజ్ ఇచ్చారో చూద్దామండి. ఓకే, గురువు సంకల్పం. ఇది తెలుగు కార్డ్ అండి, తెలుగు టారో కార్డు, తెలుగు కార్డ్స్ ఇవి. సో తెలుగు డెక్, గురువు సంకల్పం. సో వన్ ఎలాంటి మెసేజ్ ఆయన పంపించారు అనేది చూద్దాము. సో అది మీకు గురువు సంకల్పం గురువు సంకల్పం ఉందండి. మీరు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ప్రకారమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. మీకు ఏది జరిగినా కూడా ఆ గురువు ఆశీర్వాదం వల్లనే మీకు వస్తున్నాయి. మీ దగ్గరికి ఏది వచ్చినా ఏది జరిగినా ఆయన సంకల్పం వల్లనే వస్తుంది అని ఆయన తెలియజేస్తున్నారండి. కాబట్టి మీ దగ్గరికి వచ్చినవి మీ మీ దగ్గరికి వచ్చినవి మే అంటే వచ్చినాయి అంటే మీ దగ్గరికి వచ్చినాయి అంటే అవి మీవే అని అర్థము. కాబట్టి మీరు చిరునవ్వుతో వాటిని సం స్వీకరించండి, అంగీకరించండి. మీరు ఆ గురువు సంకల్పం లేనిది ఏది జరగదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కాబట్టి మీరు ఇష్టపడే వ్యక్తి మీకు మీ దగ్గరికి తనకు తానుగా ఇష్టపడుతూ వస్తే అంగీకరించండి. లేదు మిమ్మల్ని వదిలిపెట్టి నాకు ఇష్టం లేదు అని, లేదంటే లేకపోతే మీతో మీ దగ్గర ఇష్టం ఉన్నట్టు నటించి తర్వాత మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళను మీరు ఇగ్నే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే భగవంతుని సంకల్పం లేనిదే ఏది జరగదు. గురువు సంకల్పం కానీ భగవంతుని సంకల్పం లేకపోతే ఏది జరగదు. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. సో మీకు అది మీ దగ్గరికి రావాలని రాసిపెట్టి ఉంటే తప్పకుండా వస్తుంది. సో అప్పుడు మీరు అది మీదేనని చిరునవ్వుతో అంగీకరించండి. ఓకేనా? ఇక్కడ ధుని, మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. సో మీకు ఇప్పుడు టెన్షన్ ఉంటుంది, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఇలా, ఎందుకు ఇప్పుడు నాకు లైఫ్ ఇలా అయింది, ఇలాంటి కష్టాలు ఎందుకు వచ్చినాయి, ఇట్లాంటి మనసు మనస్తత్వం అంటే మనసు బాధ ఎందుకు అయింది, ఇలాంటివన్నీ భయాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అసూయ ఉంటుంది, మరియు రోగాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాటినన్నింటినీ కూడా మీరు ఆ ఆ మండే ధునిలో వేసేసేయండి, ఆహుతి చేసేసేయండి. మీరు ప్రశాంతంగా ఉండండి. అంటే నా మీదకి వేసేసేయండి అన్నీ, నా మీదకి వేసేస్తే అవన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు మీరు నిజంగా భగవంతుని నమ్ముతూ ఉంటే ఆయన మీద భారం వేయండి. నిజంగా మీకు ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నా కూడా, ఇప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోలేదనుకోండి, అంటే మిమ్మల్ని గురించి ఆలోచించడం లేదు, లేకపోతే మీ మీద ఇష్టం లేదనుకోండి, అవన్నీ కూడా మీరు దాన్ని టెన్షన్ తీసుకోవద్దండి. ఆయన ఒకవేళ మీరు బాబాని ఇష్టపడుతుంటే బాబాకి చెప్పుకోండి, బాబా మీద వదిలేయండి. లేదు మీరు శివుణ్ణి వదిలే శివుణ్ణి ఇష్టపడుతూ ఉంటే, శివుణ్ణి ఆరాధిస్తుంటే శివుడి మీద వేయండి, అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి మీద వేయండి. ఆ భారం అంతా వాళ్ళే చూసుకుంటారు. ఎందుకంటే మీరు ఒకరిని నమ్ముకున్న తర్వాత మీరు వాళ్ళు వాళ్ళే మమ్మల్ని భగవంతుడు ఆ భగవంతుడే ఉన్నాడు మాకు సపోర్టుగా, ఆయనే చూసుకుంటారు అనుకున్నప్పుడు మీరు వాళ్ళ మీద వేయండి. ఒకవేళ ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఎంత బాధ, ద భయము, ఆందోళన, కోపాలు అన్నీ ఉన్నా కూడా వాటినన్నింటినీ కూడా వదిలేసి తీసుకొని పోయి ఒక అదే ఆయన మీద భారం వేసేసి ఆ ధుని మండుతున్న అగ్నిలో వేసేస్తే ఆయనే చూసుకుంటాడు, ఆ భగవంతుడే ఆయనే చూసుకుంటాడు. ఇక్కడ చూడండి, ఆకర్షణ ధర్మం, ఆకర్షణ ధర్మం అన్నారు. అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. మీరు ఒకవేళ అట్లా మీకు ఇష్టమైన వ్యక్తి మీకు ఇష్టంగా మీ దగ్గరగా ఉంటూ ఉంటే వాళ్ళు మంచిగా ఉన్నారని మీకు అనిపిస్తే, ఆకర్షణగా అంటే మీకు వాళ్ళతో అనుబంధం బాగా పెనవేసుకొని ఉంటే మీరు వాళ్ళను ఇష్టపడండి. ఆక అయస్కాంతంలాగా వాళ్ళని ఆకర్షించండి, మంచిగా ఉండండి, మంచి మాటలు చెప్పండి, మంచి ధర్మాన్ని పాటించండి. ఆ ధర్మాన్ని ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆ ఆ ధర్మమే ధర్మో రక్షతి రక్షితః అంటారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని ఆ ధర్మమే కాపాడుతుంది. కాబట్టి మీరు మంచిగా ఉండండి, మంచిగా ఉండి ఇతరులను ఆకర్షించే విధంగా మాట్లాడండి, ఆకర్షించే విధంగా ప్రవర్తించండి, మంచితనంగా ఉండండి అని ఆయన నుంచి సందేశం, ఆయన నుంచి మెసేజ్ అనేది వచ్చిందండి. కాబట్టి మీరు మంచిగా ఉంటూ మంచిగా మంచి పనులు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటే మీ దగ్గరికి ఆటోమేటిక్గా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు వస్తారు. సో ఎదుగుదల, గురువులను మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రుల్లాగా చేదుమందులు ఇస్తారు. అంటే గురువులు గురువులు మన ఎదుగుదల అంటే మనము ఇప్పుడు మీ మీరు ఇప్పుడు భగవంతుడిని నిజంగా నమ్మితే ఆయన చెప్పేది నిజము అని నమ్మండి. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా అంటే మీరు ఇష్టపడే వాళ్ళే మీ మీతో ఇష్టపడే మీరు ఇష్టపడే వాళ్ళే మీరంటే ఇష్టం అని వచ్చింటారు. కానీ వాళ్ళ మనసులో వేరే ఏదైనా ఉండొచ్చు, వాళ్ళ మనసులో ఇంకొకరు ఎవరైనా ఉండొచ్చు. అలాంటప్పుడు భగవంతుడి నుంచి మీకు వద్దు, వాళ్ళు మీకు సరైన వాళ్ళు కాదు, లేదంటే మీకు వాళ్ళు మంచి మంచిగా లేరు అని భగవంతుడు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ చెప్తున్నారు అని అంటే వాళ్ళు మీ మంచి కోసమే చెప్తారు. గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళనం కోసం తల్లిదండ్రుల్లాగా చేదు మందులు ఇస్తారు. చేదు మందులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మనకు శత్రువులు కాదు, చెడ్డవాళ్ళు కాదు కదా. మనకు జబ్బు ఉంటే, మనకు ఏదైనా రోగం ఉంటే, లేకపోతే ఏదైనా జబ్బు ఉంటే అది తగ్గడానికి చేదు మందులు ఇస్తారు. అలాగే ఇంజక్షన్లు, నొప్పి ఉంటుంది, ఇంజక్షన్ అనేది నొప్పి, పెయిన్ ఉంటుంది, కానీ ఇస్తున్నారు అంటే ఎందుకోసం ఇస్తున్నారు? మన మంచి కోసం ఇస్తున్నారు, మనకు మనం బాగుపడాలని ఇస్తున్నారు. అంతేగాని వాళ్ళు నాకు సూది గుచ్చినారు, వాళ్ళు నాకు చేదు మందులు ఇచ్చినారు, వీళ్ళు మంచి వాళ్ళు కాదు అనుకునే దానికి కాదు కదా. తేనె మాటలు మాట్లాడుతూ మీకు మిమ్మల్ని మీకు విషం ఇచ్చే వాళ్ళకంటే మిమ్మల్ని దండిస్తూ మిమ్మల్ని అరుస్తూ మీకు మంచి చేసేవాళ్ళే మీకు మీ మీ మంచి కోరేవాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మన ఎదుగుదలను, మనకు మనం హైలో ఉండాలి, మనం మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళే మన గురువులు, తర్వాత మన తల్లిదండ్రులు, తర్వాత మన తల్లిదండ్రుల తర్వాత మన గురువులు. కాబట్టి వాళ్ళు ఏదైనా మీకు చెడ్డగా చెప్పరు. కాబట్టి మీకు ఏదైనా రావాలి అని ఉంటే, రాసి పెట్టుంటే ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇట్లా నాకు జరగలేదే, ఇట్లా అయిందే నాకు, ఇట్లా ఇప్పుడు ఇప్పుడు సడన్గా మీకు మీరు ఇష్టపడే వ్యక్తి దూరం అయ్యారు అని అంటే అది దానికి కారణం ఇంకొకటి ఏదైనా మీకు రాసి పెట్టి ఉండొచ్చు, ఇంతకంటే మంచిది రాసి పెట్టి ఉండొచ్చు, ఇంతకంటే మంచి Person రావచ్చేమో, మిమ్మల్ని ఇంకా కళ్ళల్లో పెట్టుకొని చూసుకునే వ్యక్తి రావచ్చు. అందుకే మిమ్మల్ని వాళ్ళు వదిలేసి వెళ్ళినారేమో, దూరం దూరంగా వెళ్ళినారేమో మీకంటే మిమ్మల్ని వదిలేసి. అప్పుడు మీరు వెంటనే వచ్చేది ఏమంటే, మనకి ఏదైనా ఒక చిన్న బాధ ఏర్పడిందంటే వెంటనే అనేది భగవంతుడిని, నాకెందుకు ఇట్లా చేసినాడు, అసలు భగవంతుడు ఉన్నాడా, అసలు ఈ ఇక్కడ ఇది భగవంతుడు లేడు, అసలు ఒక ఒక శక్తి అనేది ఉంది అంటారు, అది కూడా లేదు, ఉంటే ఇట్లా చేస్తాడా అని అంటాం. కానీ దానికి కూడా ఏదో ఒక రీజన్ అనేది ఉంటుంది, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. అలా అయింది అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉండబట్టే ఉండబట్టే అలా అయింది. కాబట్టి సో మీకు ఏదైనా జరిగింది, ఇప్పుడు మన జీవితంలో ఏదైనా ఒక జరిగింది అంటే దానికి ఏదో రీజన్ ఉంటుంది కాబట్టే. ఇప్పుడు భగవంతుడు నీకు ఇంకా అన్లిమిటెడ్గా ఇవ్వాలనుకుని ఉండొచ్చు, నువ్వు లిమిటెడ్గా కొంచెమే అడిగేసరికి అది రాలేదు నీ దగ్గరకు అనేసరికి నువ్వు బాధపడి భగవంతుడు లేడు, భగవంతుడే లేడు, నాకు అన్ని కష్టాలే ఇచ్చినాడు, నాకు అన్ని బాధలే ఇచ్చినాడు, నాకే ఎందుకు జరుగుతుంది ఇట్లా అని బాధపడే కొద్దీ నీకు దూరం అవుతుంది. నీకు వచ్చేది కూడా ఆ బాధలో నీకు వచ్చే సుఖం కూడా, సంతోషం కూడా దూరం అయిపోతుంది. కాబట్టి అవన్నీ ఆలోచించకుండా భగవంతుడు ఏది ఇస్తాడో, మనకి ఏది వస్తుందో మన దగ్గరికి సంతోషంగా స్వీకరించు. నీ దగ్గరికి ఇప్పుడు కష్టం వచ్చింది, నీదో ఏదో బాధ పెట్టినాడు, చిన్న బాధ, ఇప్పుడు ఏదైనా ముళ్ళు గుచ్చుకునింది అనుకోండి, నీకేమన్నా కత్తి ఘాటు తగిలి కట్ కావాల్సిందే, ఇది ముళ్ళుతో పోయిందేమో, మంచిదే కదా, ముళ్ళు గుచ్చుకొని ఆ కొంచెం నొప్పితో పోయిందేమో, అంతకంటే పెద్దది రాకుండా ఉన్నందుకు నువ్వు thanks చెప్పాలా, గ్రాటిట్యూడ్ చెప్పాలా. సో ఇంతకంటే పెద్దది రాకుండా నాకు చిన్న ముళ్ళుతో పోగొట్టినాడు, చిన్న బాధతో పోగొట్టినాడు భగవంతుడు అని చెప్పుకోవాలి. నీకు ఎప్పుడు భగవంతుడికి, యూనివర్స్కి, నువ్వు నమ్మే ఇష్టపడే భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఉండాలి. ఎందుకంటే అప్పుడే మన మనలో ఉండే ఆ ఒక ఇన్నర్ చైల్డ్ అనేది సంతృప్తి పొందుతుంది. ఇన్నర్ చైల్డ్ అనేది ఎప్పుడైతే, అంటే సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడైతే సంతృప్తి చెందుతుందో, సాటిస్ఫై అవుతుందో, అప్పుడు మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సక్సెస్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న వాటిని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ Person, మీరు ఇష్టపడే వ్యక్తి మీకు దూరంగా వెళ్ళినా అది ఇంకొక అందుకు మంచి అవకాశం కోసమే ఏదో ఒక రీజన్తోనే వెళ్ళిపోయి ఉంటారు అని ఆలోచించండి. అంతేగాని దా దానికి భగవంతుని అనాల్సిన అవసరం లేదు, భగవంతుడు ఇట్లా చేసినాడు యూనివర్స్ని అనాల్సిన అవసరం లేదు, మీరు నమ్మే భగవంతుని అనాల్సిన అవసరం లేదు. మీకు ఏది చేసినా భగవంతుడు మీ మంచి కోసం, మీ ఎదుగుల ఎదుగుదల కోసమే చేస్తాడు. కాబట్టి ఆయన మీ గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రుల్లాగా చేదు మందులు ఇస్తారు. అప్పుడు ఇచ్చినప్పుడు మీరు దాన్ని సంతోషంగా స్వీకరించండి. మన మంచి కోసమే, మన బాగు కోసమే వచ్చింది, ఇట్లా అయింది అనేది అనుకోండి. దైవిక సమయం, కలవరపడకండి. ఏదైనా మీకు ఉద్దేశించబడినది తప్పకుండా మీకు చేరుతుంది. చూడండి, కరెక్ట్గా వచ్చింది. మీరు ఒకవేళ మీరు ఇష్టపడే Person మీకు దూరం అయితే, మీకు అతనికి వాళ్ళకి కనెక్షన్ అనేది లేకపోతే, వాళ్ళు జెన్యూన్ Person కాకపోతే తప్పకుండా వాళ్ళను దూరం చేస్తాడు భగవంతుడు. ఎందుకంటే మీకు వాళ్ళు సరైన వాళ్ళు కాదు అని చెప్పడం కోసమే ఆయన వాళ్ళను దూరం చేస్తాడు. అట్లాంటప్పుడు మీరు సంతోషంగా ఆయన ఇచ్చిన ఆ భగవంతుని అనుగ్రహాన్ని, లేకపోతే ఆయన ఇచ్చిన ఏ ఏ ఆన్సర్నైనా, ఏ దాన్నైనా, రిజల్ట్ అయినా మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. చూడండి, కలవరపడకండి. ఏదైనా మీకు ఉద్దేశించబడినది తప్పకుండా మీకు చేరుతుంది. సో మీ దగ్గరికి రావాలనుకున్నప్పుడు తప్పకుండా మీ Person అనేవాళ్ళు వస్తారు. సో కాబట్టి మీకు ఉద్దేశించబడినది మీరు తప్పకుండా స్వీకరించండి. అంతేగాని బాధపడుతూ ఎందుకు భగవంతుడు నాకు ఇట్లా చేసినాడు, ఎందుకు ఇట్లా జరిగింది అని అనుకోవద్దండి. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the card చూద్దాం. బాటమ్ ఆఫ్ the కార్డ్లో వాస్తవాన్ని ఎదుర్కో, వాస్తవాన్ని ఎదుర్కో అని వచ్చింది చూడండి. ఎండబా ఎండమావి వెనుక వాస్తవాన్ని ఎదుర్కో, ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపండి, అది ఒక భ్రాంతి. సో ఇప్పుడు మీకు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీ Person, ఇది పర్టికులర్గా ఒక్కరికే అని కాదండి రీడింగు, ఎవరికైనా ఇది కనెక్ట్ కావచ్చు. సో ఇప్పుడు మీ Person ఒకవేళ అంత జెన్యూన్ Person కాకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళినట్టయితే వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి. ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపండి, అది ఒక భ్రాంతి. అంటే మీరు మీరు అనుకోండే Person మంచి వ్యక్తి, నన్ను బాగా చూసుకుంటాడు, నేనంటే చాలా ఇష్టము అనే ఒక భ్రమలో ఉండింటే ఉంటే గనక మీరు బయటపడండి. వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికైనా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే రకం. వాస్తవాన్ని ఎదుర్కో, నిజాన్ని నిజానిజాలు తెలుసుకొని ప్రవర్తించండి. సో అది ఇక్కడ వచ్చింది సిచ్యుయేషన్. సో కాబట్టి మీరు జాగ్రత్తగా, ఒకవేళ మీ మీ Person మంచిది, మంచి వ్యక్తి అయితే, మంచి వ్యక్తులే అయితే మీకు అప్పుడే తెలిసిపోతుంది వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీ దగ్గర మీతో ఎలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది. ఆ సిక్స్త్ సెన్స్ అనేది మనకు ఎప్పుడు మనకి ఒకటి చెప్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా వాళ్ళు మనకు దగ్గర వ్యక్తులు ఏదైనా మాట్లాడినప్పుడు వీళ్ళు నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, మన దగ్గర ఎట్లా ఎట్లా ఉన్నారు వీళ్ళు అనేది మనకు ఒక హింట్ లాగా అనిపిస్తుంది మీకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎప్పుడు నాకైతే ఏదైనా జరగబోతుంది అన్నప్పుడు నాకు ఒక సిక్స్త్ సెన్స్ లాగా చెప్ చెప్తుంది. ఇప్పుడు ఏదైనా మనకు బాధ అయ్యేటట్టయితే మనసంతా ఒక రకంగా బాధగా అయిపోయినట్టు ఏదో జరగబోతోంది అనిపిస్తుంది. అదే సంతోషంగా ఉంటే ఏ అప్పుడు ఏం లేకపోయినా కూడా మనసు సంతోషంగా ఉంటుంది. అంటే ఏదో సంతోషమైన సమయం రాబోతుంది, సంతోషమైన వార్త వినబోతున్నాము. అలాగా ప్రతి ఒక్క మనిషికిను ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుందండి. అది మనకు అప్పుడే చెప్తుంది. ఇప్పుడు మనతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసినా, లేకపోతే మనల్ని ఇష్టపడుతున్నా, లవ్ చేసినా వాళ్ళు జెన్యూనా, మనతో ఊరికే మన అవసర వాళ్ళ అవసరాల కోసం మన మనల్ని యూజ్ చేసుకుంటున్నారా, లేకపోతే జెన్యూన్గా మనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా, మనల్ని లవ్ చేస్తున్నారా అనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది. కాబట్టి అది ఆ ఒక్క చిన్న హింట్ వస్తుంది. ఒకటి రెండు హింట్లు వచ్చినప్పుడే నువ్వు జాగ్రత్త పడు, వాస్తవాన్ని ఎదుర్కో, ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపండి, అది ఒక భ్రాంతి అని తెలుసుకో. సో ఇక్కడ ఇక్కడ బాబా మనకు ఇవన్నీ మెసేజ్లు ఇచ్చినారు. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని నడుచుకోండి. ఎందుకంటే మీకు వచ్చే Person దాన్ని బట్టి వచ్చే Person ఎలాంటి వాడు, మీ Person ఎలాంటి వాళ్ళు, ఎలాంటి Person మిమ్మల్ని గురించి ఆలోచించే జెన్యున్గా ఆలోచిస్తున్నాడా, మిమ్మల్ని జెన్యున్గా ఇష్టపడుతున్నాడా అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. వాళ్ళ గురించి ఎక్కువగా ఒకవేళ మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతుంటే మీరు వాళ్ళని ఆనందంగా స్వీకరించండి. ఎందుకంటే అది భగవంతుని ఆశీస్సులు అనేసి వాళ్ళను ఆనందంగా స్వీకరించండి, ఇష్టంగా స్వీకరించండి. అలా కాకుండా మీ మీ మీకు మిమ్మల్ని దూరంగా పెట్టేసి ఇగ్నోర్ చేస్తూ, మిమ్మల్ని బ్లాక్ చేస్తూ, మీతో మాట్లాడకుండా, ఫోన్ కాల్స్ లేకుండా, లేకపోతే కనీసం మీతో ఎటువంటి కాంటాక్ట్స్ లేకుండా ఉంటే అది భగవంతునికి నచ్చలేదు. మీకు ఇంకొక ఆప్షన్ అనేది ఉంది, మీకు మంచి ఆప్షన్ అనేది ఉంది, త్వరలో రాబోతుంది అని గ్రహించండి. మీ ఆందోళనలు అన్నీ కూడా ఆయన మీద భారం చేసి భారం వేసేసి ఆ దునిలో వేసేసి వాటిని భస్మం చేయండి. ఆయన అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆయన గురించి అప్పుడు మీకు సరైన సమయం అనేది వస్తుంది. కలవరపడకుండా ఎదురు చూస్తే మీకు ఉద్దేశించిన సమయం, మీకు ఉద్దేశించిన వాళ్ళు తప్పకుండా మీ దగ్గరకు వస్తారు. సో ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపి కొంచెం జాగ్రత్తగా ఉండి వాస్తవాన్ని చూడండి. గురువులు చెప్పిండేది శ్రద్ధగా వినండి. అంటే మంచి పెద్దవాళ్ళు కానీ మీకు మీ మీకు ఉంటారు కదా ఎవరైనా గైడ్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, అట్లా అట్లాంటి వాళ్ళే ఆ బాబానే వాళ్ళ రూపంలో ఉన్నారు అనుకోండి. లేదంటే మీ ఇది ఇష్టపడే భగవంతుని రూపంలో వాళ్ళే ఆ భగవంతుడే ఆ రూపంలో ఉన్నారు అనుకొని వాళ్ళు ఇచ్చే సలహాల్ని పాటించండి. ఎప్పుడైనా తల్లిదండ్రులు కానీ గురువు కానీ మీకు మీ ఎదుగుదల కోసమే, మీకు ఒక ప్రక్షాళన కోసము, ఎదుగుదల కోసమే మీకు చేదు మందులు అనేవి ఇస్తారు అని గ్రహించండి. ఓకేనా? ఇదండి మీకు ఈరోజు బాబా మీకు ఇచ్చిన సందేశం. సందేశం మీకు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోకి క్లెయిమ్ చేయవలసిన number double five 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 double five అండి. కాబట్టి మీరు డబల్ ఫైవ్ అని కమెంట్ చేయండి. మీ అనుభవం ఏంటి, మీకు ఎలా అంటే మీకు కనెక్ట్ అయిందా లేదా అనేది కూడా కమెంట్స్లో తెలియచేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి. ఈ విధంగా మీరు ఎనర్జీస్ని మీరు కనెక్ట్ చేసుకోండి. మన ఈ ఈ టారో రీడింగ్ అనేది ఒక విధంగా ఎనర్జీ ఎనర్జీస్ అండి, ఎనర్జీ కార్డ్స్. కాబట్టి మనము ఈ విధంగా ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోవాలి అంటే మీరు ఈ వీడియోకి కనెక్ట్ అయ్యి ఉండాలి. కనెక్ట్ కావాలి అంటే లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, కమెంట్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే మీరు ఈ వీడియోకి కనెక్ట్ అవుతారు. మీకు ఈ వీడియో కనెక్ట్ అవుతుంది, రెజొనేట్ అవుతుంది. ఓకేనా? మళ్ళీ మరొక మంచి వీడియోతో నెక్స్ట్ రేపు రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.